తెలంగాణలో వర్షాలు దంచికొడుతున్నాయి. గత ఐదు రోజులుగా రాష్ట్రంలో ఎడతెరిపి లేని వానలు కురుస్తున్నాయి. తాజాగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ జారీ చేశారు. నేడు, రేపు అనగా బుధవారం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ మేరకు పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా నేడు ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, వరంగల్, హనుమకొండ, కామారెడ్డి, జనగామ, సిద్దిపేట జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. మిగిలిన జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక బుధవారం మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అతి భారీ వర్షాలు, ఇతర జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అన్నారు. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిశాయి. అత్యధికంగా నల్లగొండ జిల్లాలో అడవిదేవులపల్లి మండలం ముల్కచర్లలో పది పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సంగారెడ్డి జిల్లా కంగ్టిలో పది పది సెంటీమీటర్లు, వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం మంగళవారిపేటలో ఎనిమిది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, నల్గొండ జిల్లా గుర్రంపోడు ఎనిమిది పాయింట్ ఆరు సెంటీమీటర్లు, నల్లబెల్లి మండలం మేడపల్లిలో ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్లు, మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం భూపతిపేటలో ఏడు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇటీవల హైదరాబాద్ నగరంలో కురిసిన వర్షాల ప్ర వర్షాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు కలిగించాయి. వర్షాలకు నగరంలోని పలు ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. రోడ్లపై చేరిన వర్షపు నీటిని వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో మోకాలి లోతు వరకు నీళ్లు నిలవడంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. గంటల తరబడి వాహనదారులు ట్రాఫిక్కు చిక్కుకుపోవడంతో కార్యాలయాలకు వెళ్లే ఉద్యోగులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ నేపథ్యంలో రానున్న రెండు రెండు రోజుల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. ట్రాఫిక్ అంతరాయాలు, రోడ్లపై నీటి నిల్వలకు సంబంధించిన సమాచారం కోసం ట్రాఫిక్ హెల్ప్ లైన్ను సంప్రదించాలని లేదా స్థానిక వార్తలను గమనించాలని కోరుతున్నారు. వర్షపు నీరు నిలిచే ప్రాంతాలకు దూరంగా ఉండటం, విద్యుత్ స్తంభాలు, వైర్ల పట్ల జాగ్రత్తగా ఉండటం వంటి జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.